హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇది దీపావళి రోజు సాయంత్రం వీడియో. ఇది మా అమ్మ వాళ్ళ హౌస్. మా అమ్మ వాళ్ళ ఇంట్లో దీపావళి ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చూడండి, ఇక్కడ మెయిన్ డోర్ మీద లైట్స్ ఆన్ చేసాము. చీకట్లో ఉంది కదా, చీకటిగా ఉంది కదా. ఇంకో క్యాండిల్స్, అవి వాటర్ క్యాండిల్స్ అండి వచ్చేసి.
ఆ మనసు సంగతి చెప్పు.
నెక్స్ట్ లోపలికి వెళ్ళాలి. అది హాల్ అండి. టీవీ దగ్గర వన్ ల్యాంప్ వెలిగించాము.
ఇంకోసారి నా ధీరజ్కి
ఇటు లోపలికి వెళ్ళాలి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. గుమ్మంలో టూ క్యాండిల్స్ వెలిగించాము. నెక్స్ట్ ఉంది ఇది కిచెన్ అండి. ఇది దేవుడి మూల వచ్చేసి దేవుడి మూల చక్కగా పూజ చేసుకున్నాము. పూజ చేసుకున్నాక దీపాలు వెలిగించాము. దేవుడి మూల మందిరానికి లైటింగ్స్ కూడా పెట్టుకున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. ఇవేమో వాటర్ క్యాండిల్స్ అండి. వాటర్ పోస్తేనే వెలుగుతాయి. హౌస్ మొత్తం క్లీన్ చేసుకొని సాయంత్రం ఇంట్లో పూజ చేసుకొని ఇలా ఇల్లంతా దీపాలు పెట్టుకున్నామండి. Thank you for watching friends. Video ఎలా ఉందో చూసి అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.